హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? రండి సేమియా ఉప్మా చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని, కళాయి వేడెక్కిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసుకొని సేమియా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. సేమియా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మరికొంచెం ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, పలుకులు, వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆవాలు, చిట్టి ఆవాలు, జీడిపప్పు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత పోపు వేగిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి. సాల్ట్ వేసాను. నీళ్ళు బాగా తెరలు కాగిన తర్వాత మనం వేపి పక్కన పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. సేమియా వేసాను చూడు, నీళ్ళు మరిగిన తర్వాత సేమియా వేసాను. సేమియా బాయిల్ అయిన తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినడమే. మా ఛానల్లో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెన్నో వీడియోలు మీకోసమే. Bye friends, bye.